Hi friends, మెగా D S C రద్దు చేసి ఒకే జిల్లా ఒకే పేపర్ పెట్టాలి అని అభ్యర్థులు ప్రస్తుతం ఎగ్జామ్ జరిగిన తర్వాత మీకు రెస్పాన్స్ షీట్స్ కానీ అలాగే పరీక్ష హాల్లో జరిగినటువంటి ఆయా విధానాల బట్టి అభ్యర్థులందరూ ఇప్పుడు మీరు చూడండి ఎంతమంది అభ్యర్థులైతే కనుక వీరు అబ్జెక్షన్ పెడుతున్నారు. కొన్ని వేల మంది అయితే ఇక్కడ అబ్జెక్షన్స్ అయితే కనుక పెడతా ఉన్నటువంటి పరిస్థితి. ఎందుకు పెడుతున్నారు ఏంటి అన్నది ఆల్రెడీ నేను మీకు ఇవి చెప్పవసరం లేదు. ఓకే, ఇక్కడ దయచేసి కొంతమంది అభ్యర్థులకి ఏంటంటే మరి చదువుకున్నటువంటి వాళ్ళ, చదువు లేని వాళ్ళ, కనీసం వీరికి అక్షర జ్ఞానం అనేది ఉందా కరువైందా అనడానికి కొన్ని ఉదాహరణలు కూడా చాలా స్పష్టంగా కనబడతాయి. ఎందుకనంటే మీకు ఇక్కడ చూడండి, ప్రసాద్ మీకు అతను వీడియో కూడా పెట్టాడు. రెండు వేల పద్నాలుగు నుంచి ప్రిపేర్ అవుతున్నా, నాకు టెట్లో మంచి స్కోర్ వచ్చాయి, నేను టెట్లో రాసా, సో లాస్ట్ నేను డిఎస్సి రాసా, ఇప్పుడు ఆయన చెబుతున్నాడు. అలాగే ఇన్ని అనుభవాలు ఉండి ఇంత ఎక్స్పీరియన్స్ ఉండి కొంతమందికి ఎలా ఉందంటే వీళ్ళందరూ సేవ్ సేవ్ అనే బటన్ నొక్కలేదేమో. ఏమంటే ఒకటా రెండా మూడా, నూట అరవై క్వశ్చన్లో నూట యాభై క్వశ్చన్లు సేవ్ చేయరే అంటే ఇన్ని పరీక్షలు రాసినటువంటి వాళ్ళు, ఇన్ని విషయాలు తెలిసినటువంటి వాళ్ళు ఇంతకుముందు మీరు చూడండి ఎక్కడ మనకి మార్క్ టెస్ట్లు పెడితే వాటిలో ప్రాక్టీస్ చేసినటువంటి వాళ్ళు ఇది రాయలేదంటే ఎలా నమ్ముతారు? అంటే కొంతమందికి డైవర్ట్ చేస్తున్నారు. మీకు అర్థమైందా? కొంతమంది ఉంటారు కదా డైవర్ట్ చేస్తున్నారు. దయచేసి ఈ వీడియో చూసే వాళ్ళందరూ కూడా జాగ్రత్తగా ఆలోచన చేయండి. ప్రభుత్వానికి ఇది ఒక మంచి అవకాశం. లేకపోతే టీసీఎస్ వారు చేసినటువంటి ఆ పనికి, టీసీఎస్ వారు నిర్వహించినటువంటి పనికి చెడ్డ పేరు ఎవరికి వస్తుంది అంటే ప్రభుత్వానికి వస్తుంది. అర్థమైందా? సో ఈ విషయాన్ని అందరికీ కూడా మీకు తెలుసు, తెలియకుండా ఎవరో లేరు. చూడండి ప్రసాద్ ఇప్పుడు ఈయన ఆల్రెడీ నూట యా నూట అరవై క్వశ్చన్లకి నూట యాభై క్వశ్చన్లు లేవు. మరి దీనికి సంబంధించి వీళ్ళు ఏం చెప్తారు, టీసీఎస్ వాళ్ళు ఏం చెప్తారు అసలు? వీళ్ళ కాదు, నేను మిగతా ఈ వీడియోలో చాలామంది పెట్టానండి, అదే చాలామంది. ఇప్పుడు ఇంకొక విషయం ఏంటంటే ఏమంటే ఒకరో ఇద్దరో ముగ్గురో లేదో పది మందో కొంతమందో అనుకో అనుకోవచ్చు. కానీ మీరు చూడండి ప్రతి వీడియో క్రింద ఎవరు చూసినా కానీ ఏమంటున్నారు, నాకు ఇన్ని మార్కులు కలవాలి, అసలు నేను పెట్టిన ఆప్షన్ ఏంటి అంటే నేను మరీ అంత చదువుకోలేని వాడినా, నాకు సబ్జెక్ట్ అంటే పట్టు లేదా, సబ్జెక్ట్ మీద గ్రిప్ లేదా, నేను పెట్టిన ఆప్షన్ ఏదో నాకు తెలియదా? చాలామంది మీరు ఒక్కసారి మానవతా దృక్ ఆ కోణంలో మీరు ఆలోచన చేసుకోండి మిత్రులారా, అర్థమైందా? ఎందుకంటే ఇక్కడ పెట్టినటువంటి వాళ్ళు వాళ్ళకి తెలియదా ఈ బాధ, నీకు తెలీదు. సో కొంతమంది ఉంటారండి, మరి వీళ్ళు బేరసారాలు చేసేటువంటి వాళ్ళు. ఆల్రెడీ ఎస్ఏపిఈ, అర్థమైందా, ఫిజికల్ ఎడ్యుకేషన్ పీఈటీ పరీక్షలకైతే చాలా చోట్ల నాకైతే కనుక చాలామంది చెబుతున్నారు. సో ఇప్పుడు కామెంట్లో పెడుతున్నారు పాపం. ఇదే కాదు, ఆ ఫిజికల్ ఎడ్యుకేషన్కి సంబంధించి జరిగినటువంటి పరిస్థితి చూస్తుంటే కొంతమందికి నేను పేర్లంటే చెప్పను కానీ వాళ్ళు ఆయా వాష్రూమ్స్లోనూ రాసుకుని వచ్చి రాసినటువంటి పరిస్థితి. అది గుంటూరు వాసుల గుర్తుపెట్టుకోండి, ఒంగోలు, ప్రకాశం జిల్లా, అనంతపురం, కర్నూలు, అలాగే వైజాగు, ఇలా కొన్ని కొన్ని జిల్లాల యొక్క అభ్యర్థుల పేర్లు, అభ్యర్థుల గురించి అయితే కనుక మాకు వచ్చాయి. కానీ ఒకటే, మీరు వాష్రూమ్స్లో జరిగినాయి, అలాగే మీ ఎగ్జామ్ హాల్లో డిస్కషన్ చేసిన ఇవన్నీ మనకి ఒక ఆధారాలు ఉండాలి, అర్థమైందా? ఆరోపణలు చేస్తారండి, ఎన్నైనా చేయొచ్చు, చేయకూడదని ఏమీ లేదు, అర్థమైందా? సో మీకు ఇక్కడ ఆధారాలు, ఆధారాలు అంటే సీసీ ఫుటేజీలు. కొంతమంది సీసీ ఫుటేజీలు అయితే రెండు వారాలు మూడు వారాల్లో అవి మరి ఉండవు కదా సార్, డిలీట్ అయిపోతాయి కదండి అంటే, ఎగ్జామ్ పర్పస్ అన్నప్పుడు ఖచ్చితంగా అవి ఉండాల్సిందే, అర్థమైందండి? ఉండకపోతే అది చేసిన లోపం వల్ల సో పూర్తిగా ఎవరి వైపున ఉంటుంది అప్పుడు న్యాయ మీరు ఆలోచించుకోండి. గవ గవర్నమెంట్ అప్పుడు ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. ఇక ఇదిగో రెండో వ్యక్తి చూడండి, శిరీష్ గారు. ఎవరు? శిరీష్ గారు. సో ఈవిడి ఈవిడ కూడా ఎస్జిటి చూసారా, పద్దెనిమిదో తారీఖు ఆఫ్టర్నూన్ సెక్షన్. ఏమయ్యా ఇప్పుడు కొంతమందికి అంత మరీ తెలియకుండా వీళ్ళు మరీ తెలియకుండా క్వశ్చను నెక్స్ట్ క్వశ్చన్కి సేవ్ చేయకుండా వెళ్ళిపోతారా? సేవ్ చేయకుండా వెళ్ళిపోతారు. కొంతమందికి ఎలా ఉందంటే వాళ్ళు సేవ్ చేయలేదేమో, సేవ్ చేయ నువ్వు సేవ్ చేయి వెళ్ళి ఈ కింద పెడతాడు కామెంట్, గొప్పగా పెడతాడు. ఒక్కొక్క పనికి మాలినోడు ఒక్కొక్క పనికి మాలినోడు పెడతాడు. ఇదేమి ఇక్కడ గవర్నమెంట్ చెప్పాలా, నువ్వు చెప్పేస్తున్నావు అందులో మొత్తం మీద నువ్వేదో బేరసారాలు చేసి ఉంటావు, అందుకని నీకు అలా ఉంది, అర్థమైందా? చూడండి ఇక్కడ ఇవ్వండి, ఈవిడ ఎవరంటే కె సుశీల గారు. ఫిజికల్ ఎడ్యుకేషన్ ముప్పై క్వశ్చన్లు, ఒకటి కాదండి ముప్పై క్వశ్చన్లు, అదేనా ముప్పై క్వశ్చన్. ఈవిడ ఆల్రెడీ ఎస్జిటి రాసింది, అర్థమైందా? ఎస్జిటి రాసింది, ఎస్ఏ కూడా రాసింది. సో లాస్ట్లో ఏం రాశారు ఈవిడ? మీరు చూడండి, ఫిజికల్ ఎడ్యుకేషన్ రాశారు తొమ్మిదో తారీఖున. అంటే ఇక్కడ ఇన్ని పరీక్షలు రాసిన అనుభవాలు ఉన్నటువంటి వాళ్ళు ఆ పరీక్షలకి బాగానే వచ్చాయి, కానీ ఈ పరీక్షలకి ఏంటి, నాకు ఈ పరీక్ష ఈవిడికి ఏంటంటే రెండు పరీక్షలు కూడా నూట అరవై క్వశ్చన్లు, సో అక్కడ ఆప్షన్స్ అన్నీ కూడా చూస్ చేసి వచ్చాయి.
మరి ఫిజికల్ ఎడ్యుకేషన్కి ఎందుకు వచ్చింది ఆవిడది అదే. సో ఇది మీరు ఇప్పటికీ చాలామంది తెలుసుకోండి, అర్థమైందా? ఒకే జిల్లా ఒకే పేపర్ పెట్టాలి. ఇప్పటికైనా నిజంగా ప్రభుత్వానికి ఒక మంచి అవకాశం అండి ఇది. చాలామంది అభ్యర్థులు ఏం చేస్తున్నారంటే ఇప్పుడు సో అనామకులు అండి, అనామకులు. కొంతమంది సీరియస్గా చదివినటువంటి వాళ్ళు కూడా ఉన్నారండి, అదేనా? కొంతమంది సీరియస్గా చదివినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. సో మనం వాళ్ళ గురించి చెప్పట్లేదు, కానీ కొంతమంది అనామకులు, సో కొంతమంది బేరసారాలు చేసినటువంటి వాళ్ళు, చాలామంది అభ్యర్థులు ఈ డిఎస్సి మీద ఉన్నటువంటి, మీరు కావాలంటే పోల్ సర్వే పెట్టండి, ఈ డిఎస్సి మీద ఉన్నటువంటి అభిప్రాయం ఏంటి, ఆ డిఎస్సి పరీక్షలు బాగా జరిగాయి, లేదంటే మీరు గవర్నమెంట్ ఒక రెఫరెండం మీరు జారీ చేసి అడగండి, చెబుతారు కదా. ప్రభుత్వం ఏంటి, ప్రభుత్వ వెర్షన్లో బాగా జరిగింది అని ప్రభుత్వ వెర్షన్ ఉంటుంది, అదేనా? సో ఇది దయచేసి చాలామంది అభ్యర్థులు మీరు ఒకసారి ఆలోచన చేసుకోండి. ఇప్పటికీ ప్రభుత్వానికి మించిపోయింది ఏమీ లేదు. ఎందుకనంటే సో ఇప్పుడు ఖచ్చితంగా అన్న టయానికి మీరు జూను పన్నెండవ తారీఖు అంటే బడులు తెరిచే సమయానికి మేము కొత్త పోస్టులు ఇచ్చేస్తాము అన్నారు. ఇది సాధ్యమయ్యేది కాదు అన్న సంగతి ఆల్రెడీ ప్రభుత్వానికి తెలిసి ఆగస్టులో నియామకాలు అన్నారు. అంటే జూన్ అయిపోయింది, జూలై అయిపోయింది, ఆగస్ట్ అయిపోయింది కదా. సో ఇప్పటికీ దయచేసి మిత్రులు తెలుసుకోండి. ఇప్పుడు అభ్యర్థులు అందరూ ఏమంటున్నారు, ఒకటే, ఇక్కడ ఎంతమంది కనుక కలుపుతారు, లక్ష మంది పెడతారండి అబ్జెక్షన్స్. ఇప్పుడు లక్ష మంది పెడతారు. లక్ష మంది పెడితే కనుక ఆల్రెడీ కొంతమందికి డెబ్భై మార్కులు వచ్చాయి, సో నార్మలైజేషన్లో దాంతోపాటుగా నాకు జాబ్ వస్తుంది అనుకున్నారు కొంతమంది ఉన్నారు. ఇప్పుడు అబ్జెక్షన్ పెట్టిన రెండు ఈ డాట్స్ వచ్చిన వీళ్ళందరికీ మార్కులు కలపాలి. వీళ్ళందరికీ మార్కులు కలిపితే ఇప్పుడు జరిగే పరిస్థితి ఏంటంటే, సో ఎవరైతే వస్తాయనుకున్నారో వాళ్ళ ర్యాంకులు కనపడవు. ఇప్పుడు వాళ్ళ ర్యాంకుల మీకు అసలు కనపడవు. ఇప్పుడు ఎవరికైతే కలిపారో వీళ్ళ ర్యాంకులు హైలీ స్టాండర్డ్లో ఉంటాయి. మీకు అర్థమైందా? సో పెడితే గవర్నమెంట్ సమాన న్యాయం ఉండాలి. లేకపోతే గుర్తుపెట్టుకోండి, తొంభై ఎనిమిది తొంభై తొమ్మిది మీకు అలాగే రెండు వేల పద్దెనిమిది ఉన్న చూసారా, అదే పరిస్థితి వస్తుందండి. దాంట్లో ఏమాత్రం సందేహం అయితే లేదు. ఇక్కడ మీకు చూడండి, ఇది బొంతు నాగేశ్వరరావు గారు, ఈయన ఈయన కూడా పెట్టా, మీకు అందరీ పెడుతున్నాను. సో ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఈయన పన్నెండు క్వశ్చన్లు అండి. పోనీ మీరు ఫో మీరు అడగండి, అభ్యర్థులను అడగండి, మీరు సేవ్ చేశారా అని అడగండి. అంత ధైర్యం చేయగలుగుతారు మీరు? వేలల్లో లక్షల్లో ఉన్నారు అభ్యర్థులు, వాళ్ళకే మీరు అంత ధైర్యం చేయగలుగుతారా? మీరు చేయలేరు కదా. చాలామందికి అది పూర్తిగా తెలియదు. సో నాకు ఫోన్ చేసి కొంతమంది ఏదో నాకే వార్నింగ్లు ఇస్తున్నారా. ఎవడైతే వార్నింగ్ ఇచ్చాడో ఆడు నంబర్ తీసుకొచ్చి యూట్యూబ్లో పెట్టి వీడికి మీరు దయచేసి ఫోన్ చేయండి, అర్థమైందా, వీడు నాకు వార్నింగ్ ఇస్తున్నాడు అని కూడా నేను చెబుతా, దాంట్లో డౌట్ లేదు. ఆల్రెడీ ఇంతకుముందు ఎవరైతే చేశారో వాళ్ళకి సీరియస్గా కూడా క్లాసులు వీగే. ఎందుకంటే పనికి మాలోడల్లా ఫోన్ చేస్తాడు, పనికి మాలోడు, మీరు గుర్తెట్టుకోండి, పనికొచ్చేవాడు కాదు, పనికి మాలోడు. ఎందుకు నాకు వల్గర్గా బూతులు ఇవన్నీ పెట్టడం. ఏదో మనం ఇక్కడ అభ్యర్థులకు మంచి చెయ్యాలి, ఒకే జిల్లా ఒకే పేపర్ పెట్టాలి.
మీకు బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తానండి. తెలంగాణలో ఒకే జిల్లా ఒకే పేపర్ పెడుతున్నారు. దీనివల్ల ఒకవేళ ఎక్కడైనా ఇబ్బంది వచ్చినా, ప్రాబ్లమ్స్ వచ్చినా ఆ జిల్లా కాబట్టి ఆ జిల్లా పరిస్థితి వరకే వస్తుంది. సో ఓకే, ఆ జిల్లాలో పేపర్ లీక్ అయిందా, ఆ జిల్లాలో ప్రాబ్లం వచ్చినాయా, ఆ జిల్లాలో మళ్ళీ ఏం చేస్తారు, అవన్నీ మళ్ళీ రెక్టిఫై చేస్తారు. ఓకే, దీన్ని రద్దు చేసి మళ్ళీ కండక్ట్ చేస్తారు ఒక జిల్లా పేపర్ పెట్టడం వల్ల. లేదు ఆఫ్లైన్ పెట్టమనండి, చాలా సంతోషం, అభ్యర్థులందరికీ కూడా సో ఆమోదయోగ్యంగా ఉంటుంది. అంతకన్నా ఏంటి, మీకు నీటు పరీక్ష పెట్టారండి, నీటు పరీక్ష పెట్టారు. ఏ మనకి సచివాలయం పరీక్ష దాదాపుగా ఆఫ్లైన్లో ఇరవై రెండు లక్షల మంది పెట్టారు. ఇప్పుడు నార్మలైజేషన్ అనేది మీకు ఒక లక్కీ డ్రా, తెలుసా మీకు ఆ విషయం? ఇది తెలీదు. లక్కీ డ్రా రాసుకుని పెట్టుకోండి మిత్రులారా, ఇది రాసుకుని పెట్టుకోండి. నార్మలైజేషన్ అనేది ఒక లక్కీ డ్రా కాదని ఎవరైనా మీరు కింద కామెంట్ చేయగలుగుతారా దయచేసి? అది నార్మలైజేషన్ లక్కీ డ్రా కాదు సార్ మీరు చెయ్యండి. ఎందుకంటే నార్మలైజేషన్లో నా స్టూడెంట్ మార్నింగ్ ఒకరు మెసేజ్ పెట్టారు, ఏమని, సార్ నాకు మొన్న రాసిన టెట్లోనండి, మొన్న రాసిన టెట్లో మొన్న రాసిన టెట్లో నాకు పద్దెనిమిది పాయింట్ యాభై ఆరు అంటే పద్దెనిమిదిన్నర దాదాపుగా పంతొమ్మిది మార్కులు కలిసినాయి అంటే టెట్లో టెట్లో పంతొమ్మిది మార్కులు కలిసినాయి. సో పంతొమ్మిది మార్కులు కలవడంతో మీరు ఆలోచించండి, ఇప్పుడు ఇక్కడ డిఎస్లో ఎంత ప్లస్ పాయింట్ అది, అవునా కదా? అంటే నార్మలైజేషన్లో ఊహించలేదు, ఊహించిన విధంగా పంతొమ్మిది మార్కులు కలిసినాయి సార్ అని. అంటే ఇప్పుడు ఇక్కడ అభ్యర్థులు అందరూ నార్మలైజేషన్ మీద అంటున్నారు. ఆల్రెడీ కోర్టులో అయితే నార్మలైజేషన్ మీద కేసు ఫైల్ చేయడం జరిగింది. నార్మలైజేషన్లో ఎంతమంది నష్టపోతున్నారో ఈ విషయం కొంతమందికి తెలుసు. సో నాకున్న అభిప్రాయం నేనైతే చెప్తున్నా, అది కొంతమంది ప్రిపేర్ అయ్యేవాళ్ళు, అందుకని వీళ్ళ కోసమని నేను మీకు ఆల్రెడీ ఇదిగోండి ఇక్కడ చెబుతున్న టెట్ డిఎస్సి సీరియస్గా ప్రిపేర్ అయ్యే వాళ్ళ కోసమని నేను ఆల్రెడీ గైడ్ చేసుకుంటున్నాను, షెడ్యూల్ ఇచ్చుకుని చక్కగా ప్రిపేర్ చేసుకుని వాళ్ళని చదివించుకుంటా ఉన్నా. సార్ నాకు కూడా కావాలి సార్, ఎందుకంటే సడన్గా సడన్గా ఇదంతా ఒకవేళ అనుకోని విధంగా అభ్యర్థులకి రద్దు అయ్యి మళ్ళీ ఒక నెల నెల పదిహేను రోజులు అటు ఇటు పెట్టారనుకో, నష్టపోయేది నువ్వే. ఏమంటే ఇంకొక విషయం ఏంటంటే బడా బడా కోచింగ్ సెంటర్స్ ఉన్నాయి కదా, ఇప్పుడు మీరు ఆలోచన ఎవరైనా మీరు దయచేసి గుర్తుపెట్టుకుని బడా బడా కోచింగ్ సెంటర్స్ మీరు వెళ్ళారు, లేదు పలానా పబ్లికేషన్ బుక్ మీరు కొన్నారు, వాళ్ళు మాకు ఇన్ని మార్కులు వచ్చినాయి, మా స్టూడెంట్కి ఇన్ని మార్కులు వచ్చినాయి అని చెబుతున్నారు, కానీ ఇన్ని అబ్జెక్షన్స్ ఇన్ని ఉన్నాయి, రెండు ఇంతమందికి మా వాళ్ళకు కూడా ఇంతమందికి అన్యాయం జరిగిందని ఒక్కరు చెబుతున్నారా? మీరు ఆలోచించండి ఒక్కరు. ఎందుకయ్యా ఇంకా మీరు చదువుతారు వాళ్ళ పుస్తకాలు వాళ్ళ కోచింగ్లని కూడా తిరుగుతారు, కనీసం కామన్ సెన్స్ లేదా? మీరు కాబోయే ఉపాధ్యాయులు అయ్యుండి కూడా మీకు కామన్ సెన్స్ లేదా? ఇది చాలా బాధాకరం, నిజంగా చాలా బాధాకరం. ఏదో చదవటం అంటే చదివేస్తున్నారు కానీ ఏం చదువుతున్నారు? వెళ్తున్నారు వాళ్ళు చదువుతున్నారు, గొర్రెల మందలో కూర్చోమంటే కనుక వెనకాల అన్న వందల మందిలో వేల మందిలో కూర్చోమంటే కూర్చుంటారు, కానీ కనీసం సెన్స్ లేదండి వీళ్ళకి.
నిజం మీరు అనుకుంటున్నారేమో దయచేసి. సో నేను అందుకనే పలానా కోచింగ్ సెంటరా, పలానా పబ్లికేషన్ అని చెప్పట్లేదు. ఎందుకంటే వీళ్ళందరూ చాలామంది మా పబ్లికేషన్, మా పుస్తకాలు చదువుకున్నవాడు గొప్ప, మా పుస్తకాలు ఏమంటే తెలుగు వీళ్ళు అబ్జెక్షన్ పెడతారంటే తెలుగు సాహిత్యము. సో మీకేం చెప్పాడా? ప్రాచీన సాహిత్యం, ఆధునిక సాహిత్యం అని చెప్పారు. అంతేగాని సాహిత్యం మీద ఇది out of syllabus, out of syllabus నీకేం చెప్పారా? ఎగ్జామినర్ని క్వశ్చన్ చేసే అధికారం నీకుందో క్వశ్చన్లో నీకు సిలబస్ ప్రాచీన అని చెప్పారు. అంతే. ఇవన్నీ తెలియదండి చాలామందికి, పూర్తి స్థాయిగా తెలియగా ఏదేదో అనుకుంటున్నారు. ఇప్పటికైనా మారండి.